ఎంతో టేస్టీగా ఉండే ఆరోగ్యవంతమైనటువంటి వామాకు పులిహోర ఎలా తయారు చేసుకుందామో చూద్దాము. వాటికి కావాల్సిన పదార్థాలు: ఉడికించి పెట్టుకున్నటువంటి బాస్మతి రైస్, వామాకు తరుగు, పల్లీలు, కొత్తిమీర, పసుపు, ఎండుమిర్చి, ఆయిల్, ఇంగువ, పచ్చిమిర్చి, పోపు దినుసులు, కరివేపాకు, నిమ్మకాయ రసం, సాల్ట్. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండలు పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. పులిహోర కదండి, కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుంది. తర్వాత పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పల్లీలు బాగా ఫ్రై అయినాయండి. తర్వాత పోపు దినుసులు, ఎండుమిర్చి, కొద్దిగా ఉప్పు మిరపకాయలు. ఉప్పు మిరపకాయలు ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోవచ్చు. రైస్లో అక్కడక్కడ తగిలితే చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత పచ్చిమిర్చి, పసుపు, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయినండి. తర్వాత మనం ఇంగువ వేసుకుందాం. ఇంగువ వేస్తే పులిహోరలో మంచి ఫ్లేవర్ వస్తుందండి. తర్వాత వామాకు తీసుకున్నాం కదా, వామాకు తరుగు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. టూ మినిట్స్ ఉందండి, ఆకంతా కూడా బాగా ఫ్రై అయింది. ఈ వామాకు మనము కడుపు నొప్పి వచ్చినప్పుడు కానీ ఆకు తీసుకుంటే నవిలి మింగేస్తే కడుపు నొప్పి తగ్గిపోతుందండి. అంతేకాకుండా వామాకుతో పచ్చడి చేసుకోవచ్చు, బజ్జీ ఇలాంటివన్నీ వేసుకోవచ్చు. ముందుగానే ఉడికించి పెట్టుకున్నటువంటి రైస్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. దీంట్లోనే తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇలా రైస్లో కలిసే వరకు మిక్స్ చేసుకోవాలి. రైస్ అంతా బాగా మిక్స్ అయిందండి. తర్వాత మనం నిమ్మకాయ రసం తీసుకున్నాం కదా, నిమ్మరసం వేసుకొని చూసుకొని వేసుకొని కలుపుకోవాలి. తర్వాత కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లో సర్వ్ చేసుకోవాలి. ఇంతేనండి, వామాకు పులిహోర రెడీ అయింది. దీన్ని ఒక బౌల్లో తీసుకుందాం.
ఇంతేనండి. బౌల్లో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఆరోగ్యకరమైనటువంటి వామాకు పులిహోర రెడీ. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పక సబ్స్క్రైబ్ చేయండి.